హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. గత ప్రభుత్వంలో జగనన్న విద్యా దీవెన అంటూ అమ్మఒడి పథకం అంటూ ప్రవేశపెట్టిన దానికి సంబంధించి ఎన్డీఏ కూటమి తల్లికి వందనం పథకం నుండి ఒకటి నుండి పన్నెండు తరగతి చదివే పిల్లలందరికీ పదిహేను వేలు ఇస్తామంటూ ఎన్డీఏ కూటమి ప్రవేశపెట్టిన హామీ పథకం గురించి వారు ఇవాళ జరిగిన అసెంబ్లీ సమావేశంలో వారు క్లారిటీ ఇచ్చారు. దానికి సంబంధించి ఇది ఒక వీడియోలో మీరు విందాం.
గోపాల్ రెడ్డి గారు, లక్ష్మణరావు గారు, బీటీ నాయుడు గారు, వెంకటేశ్వర్లు గారి ఇష్యూ గురించి మాట్లాడారు అధ్యక్ష. ప్రధానంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందల చాలా స్పష్టంగా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి ఇస్తామని హామీ ఇస్తాం జరిగింది. ఆ హామీకి మేము కట్టుబడి ఉన్నాం. రెండో అంశం అధ్యక్ష, అందుకే గైడ్ లైన్స్ రూపొందించడానికి కొంచెం సమయం కావాలని అడిగాం. నేను కూడా ఇది కొంచెం సీరియస్గా తీసుకుంటున్నా. మంత్రులందరితో కూడా మేము చర్చిస్తున్నాం. గతంలో జరిగిన లోటుపాట్లు జరగకూడదనేది మా లక్ష్యం. మీరన్నట్టు గతంలో పదిహేను వేల రూపాయలని, తర్వాత అది కాస్త నెక్స్ట్ ఇయర్ పద్నాలుగు వేలకి అయింది, తర్వాత పదమూడు వేలకి అయింది. వెయ్యి రూపాయలు టీఎంఎఫ్ అన్నారు, ఇంకో వెయ్యి రూపాయలు ఎస్ఎంఎఫ్ అని అది ఆ డబ్బులు తీసుకుంటాం జరిగింది. అంతేకాకుండా ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మార్చడం జరిగింది అధ్యక్ష. గ్రామాలు వచ్చే గల ఐదు వేల రూపాయలు నెలకు వస్తే ఆటోమేటిక్గా వాళ్ళు ఎలిజిబుల్ అనేది, ఐదు వేల కన్నా తక్కువ వస్తే ఎలిజిబుల్ అన్నారు. అట్లా మళ్ళీ దాన్ని మార్చారు. భూమి కూడా అది కూడా మార్చారు. దాని తర్వాత ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ విషయంలో కూడా కొన్ని నుసుకలు జరిగినాయి. ఇంతేకాకుండా పాదయాత్రలో కూడా నేను అనేక మందిని కలిసినప్పుడు వాళ్ళు చాలా స్పష్టంగా, మేము ఇప్పుడు అప్పు చేసి ఒక ఫోర్ వీలర్ ఫోర్త్ హ్యాండ్ బండి కొన్నాం అంటే ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు పెట్టి ఒక స్కార్పియో కొనుక్కున్నాం. ఇమీడియట్గా తీసుకున్న వెంటనే మా తెల్ల కార్డు పోయింది, దానివల్ల మాకు రావాల్సిన సంక్షేమ కార్యక్రమాలన్నీ పోయినాయని వాళ్ళు నాకు చెప్తాం కూడా జరిగింది. ఇది కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. ఎందుకంటే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయాలు స్వామి గారి కింద ఉంది, మళ్ళీ ఆర్టీజీ నా కింద ఉంది. మీ ఇద్దరం కూర్చుని డేటాని కూడా ప్యూరిఫై చేయాలి, పకడ్బందీగా ఇది అమలు చేయాలనేది లక్ష్యంతో మేము చేస్తున్నాం అధ్యక్ష. సో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు. అర్హులు ఎంతమంది ఉన్నా ఇవ్వాలనేదే ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యం, అది మేము సాధిస్తాం. రెండోది, ఇది బోత్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలలకు వెళ్ళే విద్యార్థులకి వర్తిస్తుంది. ఇంకో పక్కన పెద్దలు అన్నట్టు అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగుతో పోల్చితే ప్రభుత్వ పాఠశాల
తల్లికి వందనం పథకం అంటూ ఎంతమంది ఉన్న పిల్లలకి ఇస్తా అని వారు హామీ ఇచ్చారు. దాని ప్రకారం కొద్ది టైం పడుతుందని చెప్పారు. దీని ప్రకారం వచ్చే వరకు మనము వేచి చూడాలండి. దానికి సంబంధించి మనకు సచివాలయ సిబ్బందిలో, గ్రామ సచివాలయ సిబ్బందిలో ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు జరిగే Aadhaar card enrolment develop Aadhaar card enrolment and biometric, ఏమైనా బ్యాంక్ లింక్ అలా ఉంటే ఏమన్నా త్వరగా మీరు కంప్లీట్ చేసుకొని దానికి సంబంధించి ఆధార్ అప్డేట్ కూడా చేసుకోండి. ఓకే అండి, thank you thank you అండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.